సర్లే, ఆకలి దంచేస్తుంది. ఏముండే?
ఇవాళ కుదరలేదురా, కోడిగుడ్లు పులిసెట్టు ఊరుకున్నాను.
ఉమ్.
ఎప్పుడు మనం గుడ్లు నార్మల్గా వండుకుంటూ ఉంటాం. ఇలా కొత్తగా గుడ్లు మసాలా గ్రేవీ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome back Lakshmi Telugu vantalu channel.
ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో నాలుగు పచ్చిమిరపకాయలు, గుప్పెడు జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి చిటికెడంత సాల్ట్ వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలను ఈ విధంగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది ఉల్లిపాయ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఓ ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాం. ఇదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, కొంచెం కారం వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఘాట్లు పెట్టిన గుడ్లు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చల్లారిన ఉల్లిపాయలను ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం ఇదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఈ పేస్ట్ని మనం బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ పేస్ట్ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ రిలీజ్ చేసే వరకు మనం ఇది వేయించుకోవాలి. ఆయిల్ రిలీజ్ అయిపోయింది, ఇది వేగిపోయింది. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం. దీన్ని మనం బాగా కలుపుకుని వన్ మినిట్ వేయించుకుందాం. దీనిలో సరిపడా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ముందుగా వేయించుకున్న గుడ్లు వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది గ్రేవీ అంతా దగ్గరికి పడేదాకా ఉడికించుకోవాలి.
కర్రీ రెడీ అయిపోయింది. చివరగా పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని తరిగిన కరివేపాకు కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. గుమగుమలాడే గుడ్లు మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది.
తినతా ఆ గుడ్డు ఇక్కడికే తెచ్చే తినేస్తా.
తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్, నాన్, రోటీ, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మా వీడియో కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.